ఈ వీడియోలో నేను కట్టిపరుగులు పులుసు పెట్టుకుంటున్నాను. దానికోసం కట్టిపరుగులు శుభ్రంగా చేసేసి కడిగేసుకున్నాను. దాంట్లోకి ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర అన్నీ మిక్సీ ఆడేసుకుంటాను. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను పులుసుకు సరిపడా. ఇప్పుడు ఉల్లిపాయలు, ధనియాలు మిక్సీ ఆడేసుకుంటాను. ఆయిల్ పెట్టేసి మసాలా వేసేస్తున్నాను. ఉల్లిపాయ మసాలా మగ్గిపోతుంది. ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసేస్తాను. చింతపండు పులుసు వేసేసాను. ఇది మరిగేటప్పుడు ఇందులో చేపలు వేస్తాను. ఇప్పుడు చింతపండు పులుసు మరుగుతుంది కదా, అందులో కొత్తిమీర, కరివేపాకు వేసేసాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం వేసి చేపలను పక్కన పెట్టుకున్నాను కదా, ఈ చేపలు అందులో వేసేసుకుంటాను. పులుసు మరిగేటప్పుడు చేపలు వేస్తే చేప ఎడకుండా ఉంటుంది, అందుకని ఇలా వేసాను ఈరోజు. కొంచెం
మహర్షి, నా తమ్ముడు అస్త్రములు అడిగింది రాముని పంపమనేగా నువ్వు ఆడిన మాట తప్పావు.
కట్టిపరుగుల పులుసు రెడీ అయిపోయింది.
సూర్యవంశంలో పుట్టిన వారెవరు ఆడిన మాట తప్పరని నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఇప్పుడే తెలిసింది, సూర్యవంశంలో ప్రతిజ్ఞాభంగం జరుగుతున్న వారికి బాగా తెలుసు. రాముడు.